సో వర్మ గారు, ఇప్పుడు నాగబాబు గారు వర్మ గారు చేసిన చేసిన కామెంట్స్ ఎలా మాట్లాడతారు?
ఇప్పుడు వర్మ వర్మ గారి కర్మ అండి అది. ఎందుకంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు. వర్మ గారి కర్మ అది.
ఉమ్,
ఎందుకంటే ఆ రోజు పిఠాపురం సీటు త్యాగం చేసినప్పుడు అదే Pawankalyan గారు ఒక సభలో చెప్పారు, chandrababu నాయుడు గారు ఒక సభ ఒక విధంగా మాట ఇచ్చారు, ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేస్తామని చెప్పారు వర్మ గారిని.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజు నెట్టెంట ముంచారు. అసలు Pawankalyan గారికి మేము సూటుగా ప్రశ్నిస్తున్నామండి మేము యువత. ఎందుకంటే వారసత్వ రాజకీయాలు వద్దని చెప్పిన వ్యక్తి ఈ రోజు వారసత్వంగా అతను బ్రదర్ కి ఎలాగ ఎమ్మెల్యే సీట్ ఇస్తారు అంటే జనసేనలో ఇంకా వేరే యువత ఎవరు లేరా?
ఉమ్, ఉమ్, ఉమ్,
పట్టున్న నాయకులు ఉన్నారు, యువత చాలా మంది ఉన్నారు, చాలా మంది యువత చదువుకునే యువకులు చాలా మంది యువత ఉన్నారు.
అవును. ఉమ్,
కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి నాగబాబు గారికి ఛాన్స్ ఇచ్చారంటే దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది వారసత్వ రాజకీయాలు ఇతను కూడా కొనసాగిస్తారు.
ఉమ్,
చాలా మంది వారసత్వ రాజకీయాలు వద్దని చెప్పి Pawankalyan గారిని ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలిపించారు అక్కడ పిఠాపురంలో.
ఉమ్,
కానీ మళ్ళీ సేమ్ అదే పాలిటిక్స్ చేస్తున్నారు అతను.
ఉమ్,
chandrababu గారు ఏంటి, వాళ్ళ అబ్బాయిని ఎలాగైనా ముఖ్యమంత్రిని చేయాలి, ఎలాగైనా మళ్ళీ సీఎం క్యాండిడేట్ గా నిలబెట్టాలని చెప్పేసి అతను పోరాడి ఫైట్ చేస్తున్నారు.
ఉమ్,
అతన్ని కూడా ఒకప్పుడు వ్యతిరేకించారు ఇతను. మళ్ళీ ఇప్పుడు Pawankalyan కూడా మళ్ళీ అదే సేమ్ వాళ్ళ బాటలో నడుస్తుంటారు తప్ప కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు చేసింది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
Pawankalyan కూడా Pawankalyan గారు Pawankalyan గారు కూడా కొంచెం రాజకీయ అనుభవం తక్కువ కాబట్టి టీడీపీ నాయకులు ఏం చెప్తే అదే జరుగుతుంది తప్ప సొంతంగా ఆలోచనలు Pawankalyan గారు తీసుకొని కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే Pawankalyan గారు చేయలేరు.
ఉమ్,
ఎందుకంటే తొమ్మిది నెలల పరిపాలనలో ఆల్రెడీ ప్రజలందరికీ తెలిసింది, Pawankalyan గారిని ఎన్నుకోవడం తప్ప మనం చాలా తప్పు చేసాం.
ఉమ్, ఉమ్,
కొత్తగా అతను ఏమి ఆలోచనలు తీసుకొని కొత్తగా ఏం చేయట్లేదు ప్రజలకి.
ఉమ్,
టీడీపీ ఏం చెప్తే అదే చేస్తానో అర్థం అయిపోయింది.
ఉమ్,
ఇంకా అందులో ఇంకా రెండు వేల ఇరవై ఏడులో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు Pawankalyan గారు సొంతంగా పోటీ చేసి మళ్ళీ అతని పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తే ఒకవేళ అతని మీద సానుభూతితో మళ్ళీ వేస్తే ఒక రెండు మూడు సీట్లు గెలుస్తారు అంతే తప్ప అంతకుమించి ఎక్కువ గెలవరు. మరి
ఉమ్. సో ఇప్పుడు ఈ వర్మ గారికి మొన్న కామెంట్ చేసిన విషయంలో ఇప్పుడు నెక్స్ట్ టైం Pawankalyan పిఠాపురంలో నిలబడితే అతను గెలిచే ఛాన్స్ ఉందంటారా?
లేదు, మరి అసలు పిఠాపురంలో మరి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఒకసారి ఇక్కడ వెన్నుపోటు మన రాజకీయాలు ముందు నుండి చూస్తున్నాం, మళ్ళీ కొత్తగా వెన్నుపోటు పొడిచారు.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఛాన్స్ ఇచ్చారు పిఠాపురం ప్రజలందరూ కూడా. వర్మ గారు వర్మ గారు చాలా సీనియర్ నాయకులు అక్కడ.
ఉమ్,
వాళ్ళు వర్మ గారిని పక్కన పెట్టి కూడా జనసేన సపోర్ట్ చేశారు టీడీపీ నాయకులు కూడా.
ఉమ్,
ఎందుకంటే ఫ్యూచర్ లో మా వర్మ గారికి ఎమ్మెల్సీ కోటాలో మినిస్టర్ అవుతారు, ఎమ్మెల్సీ వస్తుంది, దాని ప్రకారం మనకి ఏమైనా చిన్న చిన్న పనులు ఉన్నాయి ఏమైనా చేసుకోవచ్చు, వర్మ గారు చాలా నిజా నిజాయితీ పరులు అని చెప్పేసి Pawankalyan గారు చెప్పారు అన్నమాట.
ఉమ్, ఉమ్,
కానీ ఈరోజు అతను పక్కన పెట్టారు కాబట్టి అక్కడ ప్రజలందరూ చాలా గందరగోళంగా ఆందోళనలో ఉన్నారు, చాలా తీవ్రమైన కోపంతో జనసేన పార్టీ మీద ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అందువల్ల పిఠాపురంలో అయితే మళ్ళీ నాకు తెలిసి పోటీ చేయరు.
ఉమ్,
మళ్ళీ ఇంకా వేరే ఏదైనా నియోజకవర్గం ఎన్నుకుంటే Pawankalyan గారు ఎన్నుకోవచ్చు తప్ప అతనికి ఒక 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 నియోజకవర్గం అంటే ఏం లేదు, నియోజకవర్గం అంటే ఏం లేదు.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో అయినా అతను పోటీ చేస్తారు.
ఉమ్,
కాన్స్టిట్యున్సీ అనేది అతనికి పర్ఫెక్ట్ గా chandrababu నాయుడు గారికి కొప్పు ఉన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందులో ఉన్నట్టు ఈ పార్టీ అధ్యక్షుడికి అసలు నియోజకవర్గమే లేదు.
ఉమ్.
ఇంకా అతని గురించి మనం ఏం చెప్తాం చెప్పండి.
ఓకే, సో ఈ వర్మ గారి కమ్యూనిటీ, క్షత్రియ కమ్యూనిటీ ఏదైతే ఉందో అది జనసేనకే అపోజ్ అయ్యే ఛాన్స్లు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా భయ్య, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఆపోజిట్ గా చాలా వర్మ గారే డైరెక్ట్ ట్వీట్ పెట్టారు ఎక్స్ లో, నా సపోర్ట్ లేనిదే అక్కడ ఎమ్మెల్యే కాదు కదా కనీసం కార్పొరేటర్ గా కూడా గెలవదని చెప్పేసి డైరెక్ట్ వర్మ గారే ట్వీట్ పెట్టారు.
ఉమ్,
అలాంటిది ఇంకా అక్కడ సపోర్ట్ చేస్తారని ఎలా అనుకుంటాం? అసలు ఇంకా నో ఛాన్స్, ఇంకా ఛాన్స్ లేదు అక్కడ పిఠాపురంలో.
ఉమ్,
మరి ఛాన్స్ లేదు Pawankalyan గారికి. అతను అక్కడ ఇల్లు కొనుక్కున్నా ఏమి కొనుక్కున్నా సరే మరి ఇంకా ఛాన్స్ ఎవరు ఇంకా అది
ఉమ్. సో అయితే ఇప్పుడు పిఠాపురంలో గెలిచే ఛాన్స్ ఏమైనా అపోజ్ అయినప్పుడు Pawankalyan గారిని ఇప్పుడు వేరే నియోజకవర్గం ప్రజలు ఆ, అక్కడ న- లోకల్ కార్యకర్తలు నమ్మే ఛాన్స్ ఉందంటారా?
లేదు. ఇంకా ఇంకా అతనికి నియోజకవర్గం అంటూ లేదు.
ఉమ్,
ఇంకా ఇంకా ఎవరైనా జనసేన ఇప్పుడు చాలా మంది ఇరవై ఒక్క ఎమ్మెల్యే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే గెలుచున్నారు. వాళ్ళు ఎవరైనా త్యాగం చేస్తే వాళ్ళ పార్టీ నాయకులు త్యాగం చేయొచ్చు తప్ప ఇంకా వేరేగా టీడీపీ నుంచి ఇంకా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎవరైనా సరే త్యాగం చేయాలి అంటే ఎవరు ఇంకా అతనికి పోటీ చేసే ఛాన్స్ మరి ఎవరు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ జనసేన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఎవరో ఒకరు అధ్యక్షుడికి ఒక నియోజకవర్గం ఉండాలి కాబట్టి ఇస్తారు పోటీ చేయమని, అంతే తప్ప పిఠాపురంలో కానీ ఇంకా ఏ నాయకులు కానీ అతనికి ఎవరు.
ఉమ్.
ఎందుకంటే వర్మ గారి విషయంలో వాళ్ళందరూ చాలా హర్ట్ అయి ఉన్నారు, చాలా మంది కార్యకర్తలు కూడా చాలా హర్ట్ అయి ఉన్నారు కాబట్టి ఎవరు మరి
అవును. సో ఇప్పుడు వర్మ గారు వైసీపీలోకి వస్తే ఏమైనా మంచి రోజు మంచి బాగుంటుంది అంటారా?
వర్మ గారు వైసీపీలో వస్తారనేది మనం ఇప్పుడు ఎవరు కూడా వైసీపీలోకి ఇంత వేగం వస్తారని మేము అనుకోలేం భయ్య.
ఉమ్,
ఎందుకంటే ప్రస్తుతానికి ఏ రాజకీయ నాయకుడైనా సరే అధికారంలో ఉండే పార్టీ వైపు మొగ్గు చూపుతారు.
ఉమ్,
ఎందుకంటే అధికార దాహం ఆంధ్రప్రదేశ్లో ప్రతి రాజకీయ నాయకుడికి అలవాటు ఉంది భయ్య. అధికారం ఉంటే ఆ పార్టీ వైపు చూస్తారు, అధికారం పోతే ఆ పార్టీ వైపు అసలు కన్నెత్తి చూడరు, ఆ పార్టీ ఉందా లేదని కూడా చూడరు.
ఉమ్, ఉమ్,
మొత్తంగా ఏకంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నాశనం అవుతుంది. ఎలాగంటే ఇలాంటి రాజకీయ నాయకుల వల్లే నాశనం అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు వైసీపీలో. అతను ఏ ఏ రేంజ్ లో ఒక ఒకప్పుడు ఐదేళ్ళు ఎంత ఎంతలా పరిపాలన చేశారో మీరు చూశారు.
ఉమ్,
ఇప్పుడు జనసేనలోకి వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు, తల్లి పాలు తాగి రొమ్మును గుద్దే టైప్ ఇలాంటి నాయకులు.
ఉమ్, ఉమ్,
అలాంటి నాయకులు ఆంధ్రప్రదేశ్ లో ఉండడం మా ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు నాశనం అయిపోతుంది.
ఉమ్,
ఎందుకంటే ఒక కనీసం నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, కంపెనీలు రావట్లేదు, డెవలప్మెంట్ ఆగిపోయింది, ఏమంటే అమరావతి ఒక్కటే చే- చేయి చూపిస్తుంటారు, అమరావతికి ఎంత ఖర్చు పెడతామని చెప్తున్నారు తప్ప తొమ్మిది నెలల కాలంలో కనీసం అక్కడ వాటర్ కూడా ఈరోజు బయట తీయలేకపోయారు భయ్యా. అక్కడ వాటర్ అలాగే ఉంది, డెవలప్మెంట్ అలాగే ఉంది, సంక్షేమ పథకాలు ఆగిపోయేవి, కిడ్నీ ఆసుపత్రులు చాలా దగ్గరలో కూడా ఆగిపోయేవి, పోర్ట్లు ఆగిపోయేవి, మొత్తం డెవలప్మెంట్ మాత్రం స్తంభించింది భయ్యా.
ఉమ్,
ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్స్ జమిలీ ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు కానీ సీఎం కాకపోతే ఆంధ్రప్రదేశ్ని ఎవరు కాపాడలేరు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ ఇంకా అట్టడుగులోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది.
ఒరిస్సా ఒరిస్సా పక్క వెళ్ళిపోద్ది అంటారు.
ఒరిస్సా పక్క ఖచ్చితంగా ఆల్రెడీ ఒరిస్సా పక్కన ఉంది, ఇంకా ఒరిస్సా కంటే ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే Pawankalyan గారిని ఒకసారి చూద్దాం, అధికారం కట్టబెట్టి చూద్దాం. రెండు వేల పద్నాలుగులో అతను ఎమ్మెల్యే కాలేదు కాబట్టి ఏం చేయలేకపోయారు, ఏం అడగలేకపోయారు అని చెప్పేసి ఒక విధంగా అక్కడ స్టే స్టే చేశారు.
ఉమ్,
ఇప్పుడు అధికారంలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు. అధికారంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, రెండు ఇద్దరు ఎంపీలు ఉండి కూడా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నే అక్కడ మనం ప్రైవేటీకరణ చేయకుండా ఆపలేకపోతున్నాం. మూడు పార్టీలు కలిసి అలయన్స్ లో ఉండి కూడా, బీజేపీ కేంద్రంలో ఉంది, బీజేపీ అలయన్స్ లో ఉండి కూడా కనీసం నిధులు తెచ్చుకోలేకపోతున్నాం, డెవలప్మెంట్ చేయలేకపోతున్నాం ఆంధ్రప్రదేశ్ ని.
ఉమ్.
ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎవరు కాపాడతాడు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ ని కాపాడాలి, అంతే తప్ప ఇంకెవరు కాపాడలేరు.
Okay bro, thank you.